హలో ఆస్పిరెంట్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome back to my channel. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కట్ ఆఫ్స్ అనే చెప్పి చాలా వీడియోస్ వస్తున్నాయి. కట్ ఆఫ్స్ అని చెప్పేసి చాలా వీడియోస్ వస్తున్నాయి. సో చాలామంది కూడా నన్ను సార్ ఆ యొక్క యూట్యూబ్లో ఇది చెప్తున్నారు, అక్కడ ఇది చెప్తున్నారు, ఇక్కడ చెప్తున్నారు, చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. ఫస్ట్ నేను క్లారిటీ ఇస్తానండి ఈ వీడియోలో, లాస్ట్ వరకు చాలా జాగ్రత్తగా వినండి. చూసుకున్నట్లయితే కట్ ఆఫ్స్ ప్రిడిక్ట్ చేయాలంటే ఫస్ట్ మినిమం వాళ్ళు ఎగ్జామ్ రాసి ఉండాలి. కొంతమంది అసలు ఎగ్జామే రాయలా, అంటే పెద్దవాళ్ళు కావచ్చు, కొంతమంది కావచ్చు, ఎగ్జామ్ రాయలా. అంటే ఎగ్జామ్ రాయాలి సార్ అంటే ఎందుకు చెప్తున్నా అంటే అది ప్రెషర్ అనేది ఉంటుంది. ఇప్పుడు బయటకు వచ్చాక వన్ ప్లస్ టూని ఒకలాగా చూస్తారు, one plus two equal three అని ఈజీగా ఆన్సర్ పెడతారు. కానీ ఎగ్జామ్ హాల్లో అన్ని బిట్స్ చేసేటప్పుడు వన్ ప్లస్ బదులు మైనస్ లాగా కొన్నిసార్లు అనిపిస్తుంది, మైనస్ ఇంటూ లాగా కనిపిస్తుంది, వన్ సెవెన్ లాగా కనిపిస్తుంది. చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఎగ్జామ్ హాల్లో చేస్తాం. అది వీళ్ళకి ఏంటంటే తెలియదు. కట్ ఆఫ్ ప్రిడిక్షన్ అని చెప్పేసి వీడియో పెట్టేయడం అంత ఈజీ కాదు. ఇక్కడ ఎగ్జామ్ హాల్లో కూర్చొని రాసిన వాళ్ళు కట్ ఆఫ్ చెప్తే ఒక ఐడియా వస్తుంది. సో ప్రెషర్ ఎలా ఉంది, క్వశ్చన్స్ ఎలా అనిపిస్తున్నాయి, ట్యాకిల్ ఎలా చేయాలనిపిస్తుంది, సో దాన్ని బట్టి చెప్తాం. కానీ బయటకు వచ్చాక అంతా ఒకటేలాగా ఉంటుంది. అర్థమైందా? సో వాళ్ళని నమ్మకండి. ఫస్ట్ ఎగ్జామ్ వాళ్ళు ఎవరైనా వీడియోస్ చేస్తున్నారంటే ఈ కట్ ఆఫ్ల మీద వాటి మీద అసలు వీళ్ళు ఎగ్జామ్ రాశారా రాయలేదా మీకు మినిమం ఐడియా ఉంటుంది. నేను పేర్లు కూడా చెప్పదలుచుకోవాలా. మళ్ళీ వాళ్ళు ఏమంటారంటే మాకు ఎక్స్పీరియన్స్ ఉంది ఎందుకని చెప్పాము అది ఇది అని అంటారు. ఎక్స్పీరియన్స్ ఉన్నా మీరు పోయి ఎగ్జామ్ రాసి తర్వాత చెప్పండి అనేసి మీరు చెప్పాలన్నమాట, అలా అనుకోవాలి మీరు. సో ఎందుకు అలా చెప్పమనంటే వాళ్ళు ఏంటంటే ఎగ్జామ్ హాల్లో ప్రెషర్ని అసలు కన్సిడర్ చేయరు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే బయట ఏ కాడికి క్వశ్చన్స్ అన్నీ ఈజీగా ఉన్నాయి, రెండు వందల ఇరవై కట్ ఆఫ్, రెండు వందల ముప్పై కట్ ఆఫ్ అంటారు. అదే వాళ్ళు ఎగ్జామ్ హాల్లో కూర్చోబెట్టి అదే పేపర్ ఇచ్చినా ఎన్ని మార్కులు వస్తాయి నేను చెప్పాల్సిన అవసరం లేదు, బట్ మీకు ఆ ఐడియా వచ్చింది అనుకుంటా. సో కట్ ఆఫ్స్ ప్రిడిక్ట్ చేయడం కానీ ఇవన్నీ మినిమం వాళ్ళు ఏంటంటే ఎగ్జామ్స్ రాసే వాళ్ళు అయితేనే ఫస్ట్ కన్సిడర్ చేయండి, లేకపోతే కన్సిడర్ చేయకండి. నేను ఎందుకు ఇది చెప్తున్నా అంటే నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నా, నేను ఎగ్జామ్ హాల్లో రాసా కాబట్టి చెప్తున్నా. సో నా కట్ ఆఫ్స్ నేను చెప్పాను మీకు వన్ సిక్స్టీ వన్ సెవెంటీ ఈ బెటర్ స్కోర్స్ ఇవి. సో ఖచ్చితంగా ఏదో పోస్ట్ వచ్చే స్కోర్స్ ఇవి, ఓకేనా. జనరల్ కేటగిరీ అయినా one sixty to one seventy వచ్చినా ఏదో స్కోర్ వచ్చే స్కోర్స్. రెండు వందల పదులు రెండు వందల ఇరవై చెప్తున్నారంటే ఫస్ట్ మీరు అడగాల్సింది మీరు ఎగ్జామ్ రాసారా, రాస్తే ఓఎంఆర్ పెట్టండి. ఒకటే క్వశ్చన్, మొత్తం ఓఎంఆర్ పెట్టకపోయినా రాస్తే ఓఎంఆర్ పెట్టండి, ఇదే మాట అడగండి అంతే. సో ఊరికే మీరు వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు కూడా ఇది చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఇది మీకు అందరికీ అర్థం కావాలని నేను చెప్తున్నాను. నన్ను అడుగుతున్నారు మళ్ళీ, సార్ వాళ్ళు అంత చెప్తున్నా చెప్తున్నా అడిగా వాళ్ళు ఎగ్జామ్ రాశారా అంటే లేదు సార్ వాళ్ళు ఎగ్జామ్ రాయరు సార్, వాళ్ళు వాళ్ళు చెప్తుంటారంటే అయితే మీరు ఎట్లా నమ్ముతున్నారు, మీరు ఏమన్నా తెలివి ఉందా తెలివి లేదా అని అడిగే డైరెక్ట్ క్వశ్చన్. సో వాళ్ళు అప్పుడు అర్థం చేసుకున్నారు, సార్ అంటే ఏం సార్ డిఫరెన్స్ ఏంటంటే ఎగ్జామ్ హాల్లో కూర్చొని రాసిన వాడికి అర్థమవుద్ది, ఆ ప్రెషర్ ఏం తెలుస్తుంది, ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు ఏంటి, ఆ ఉన్న టైంలో ఎట్లా చేయొచ్చు ఏంటి అవన్నీ అనిపిస్తుంది. అది మనం ఫస్ట్ రాస్తున్న పేపర్ రాగానే మనం రాసేది. వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఇంకా బయటకు వచ్చాక అది చూసి ఇది చూసి దాన్ని బట్టి పెట్టేది వేరు. సో ఇది మీరు గమనించాలి. నెక్స్ట్ శాంపిల్ కూడా వీళ్ళు ఎట్ట తీసుకుంటున్నారో ఏందో మనకు అర్థం కావట్లా. ఎవరో ఫోన్ చేసి రెండు వందల పది అంటే నమ్మేయడం, రెండు వందల ఇరవై అంటే నమ్మేయడం, ఓఎంఆర్లు పెట్టుకున్నారు వీళ్ళు, ఓఎంఆర్లు వాళ్ళు ఏమైనా పంపించారు వీళ్ళకి. సో ఓఎంఆర్ పంపించిన స్కోర్సే నమ్మండి, లేకపోతే నమ్మకండి. రెండు వందల పైన చెప్పేవాళ్ళు పర్టికులర్గా రెండు వందల పైన చెప్పేవాళ్ళు ఓఎంఆర్ స్కోర్స్ పెట్టమనండి, ఓఎంఆర్లు పెట్టమనండి, అప్పుడే నమ్మండి, లేకపోతే నమ్మొద్దని చెప్పండి. మీరు మీ సైడ్ నుంచి బలంగా అడిగితే వాళ్ళు ఇంకా ఎన్ని చేయరు, అది మీరు గమనించాలా. సో ఎప్పుడైనా రెండు వందల కామెంట్లు పెట్టినా కానీ మీ ఓఎంఆర్ పెట్టండి అని అడగండి. ఒకవేళ పెట్టాడంటే ఒకవేళ వస్తే మేలే, కానీ ఎంతమంది పెడుతున్నారు ఓఎంఆర్లు మీరు గమనించండి. సో ఇది కూడా ఎందుకు వీడియో చేస్తున్నంటే నాకు రిపీటెడ్గా అడుగుతున్నారు. నేను నా పరంగా నేను ఈ యొక్క గ్రూప్ వన్ మెయిన్ సంబంధించి దాని మీద నేను ప్రాక్టీస్ చేస్తూ స్టూడెంట్స్ చెప్తూ చాలా బిజీగా ఉన్నా. బట్ నన్ను ఈ రోజు కూడా కొంతమంది అడిగారు, సార్ ఆ యొక్క వాళ్ళు ఇటు చెప్తున్నారు వీళ్ళు ఇటు చెప్తున్నారు అంటే నేను అందుకని ఈ వీడియో చేస్తున్నా. అవన్నీ మీరు నమ్మకండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. కొన్ని మినిమం ఉంటాయి చెప్పాలంటే కట్ ఆఫ్స్ అంటే మినిమం అంటే ఒక ఉండాలి లాజిక్స్ అనేవి. ఏదో బయట రెండు వందల ఇరవైలు ముప్పైలు అని చెప్పేది రీ రీనోటిఫికేషన్ కోసం వీళ్ళు అటు చేస్తున్న ప్లాన్లు ఇవి. ఒకరంట రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై లోపలంట ముప్పై మంది ఉన్నారంట, వాళ్ళ ఊర్లోనే ఉన్నారంట. ఎట్టోలే వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళంతా ఒకటే దగ్గర ఒకటే సెంటర్లో పడ్డాము, మాకంతా రెండు వందల ముప్పై వచ్చేసాయి, మేమంతా ఒకటే పుస్తకాలు చదివాము, ఒకటేలా చదివాము రాత్రి పగళ్ళు అని కూడా చెప్తున్నారు కొంతమంది రకరకాలుగా. మా సందులో ఉన్నారు ఒక ముగ్గురు నలుగురు, మా గొంతులో ఉన్నారు ఇద్దరు ముగ్గురు, మా ఇంటి పైన మేడ పైన ఆరు మూడు అంతస్తులో ఇద్దరు ఉన్నారు, నెక్స్ట్ మా ఇంటి వెనకోళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు.